హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ ఫుల్ మూన్ తర్వాత మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఎలా ఉండబోతున్నాయి, మీ వైపా థర్డ్ పార్టీ వారి వైపా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీకు ఎనర్జీ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నానండి. మ్యాజిషియన్ అండి. మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు వారు అక్కడ వాళ్ళని మభ్యపరుస్తూ ఉన్నారు, మిమ్మల్ని కూడా మభ్యపరచడం అనేది అయితే జరుగుతుందండి. అంటే తను ఏది అనుకుంటాడో అది చేస్తారండి మీ పర్సన్. అంటే ఈ వ్యక్తి గురించి ఎవరు ఏమనుకుంటారు అంటే పరువు, ప్రతిష్ట, ఎథిక్స్ లాంటివి కూడా ఈ వ్యక్తికి అయితే లేవండి. తను అనుకున్న జిమ్మిక్స్ అయితే చేస్తాడు, జిమ్మిక్స్ చేస్తాడు, మ్యాజిక్స్ చేస్తాడు. తనదే అంతిమ విజయం ఉండాలి, తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనేలాంటి స్వభావం ఉన్న పర్సను. తను ఏంటంటే చాలా నాకు నేను అనుకుంటే ఏదైనా చేయగలుగుతాను, నాకు చాలా కెపాసిటీ అయితే ఉంది అని పర్సన్ అయితే అనుకుంటారు. ఈ పర్సన్ మనీ వైజ్ కూడా చాలా సఫిషియెంట్గా అయితే సంపాదించడం అయితే జరుగుతుంది. కానీ ఇతని దగ్గర నిలవడం అనేది జరగదు. ఎందుకు అనంటే ఇతనికి ఉన్న ఆలోచనల వల్లనే ఇతని యొక్క డబ్బు కోల్పోవడం అనేది అయితే జరుగుతుంది. అంటే ఎట్లా అంటే ఒక లగ్జరీ లైఫ్ అనేది కోరుకుంటారు, దానివల్ల ఇతను మనీ వేస్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అందుకు మెయిన్గా థర్డ్ పార్టీ కూడా ఒక కారణం అండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి అతని ఆలోచనలు కూడా వాళ్ళతోటి ఎక్కువ స్పెండ్ చేయాలి, జా అంటే ట్రిప్స్కి వెళ్ళాలి, వాళ్ళతోటి టైం స్పెండ్ చేయడం, ఇలాంటి మైండ్ సెట్ తోటి కూడా మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఇంకా అంటే వారికి ఇప్పుడు అదొక డైలమా స్టేజ్లో కూడా ఉండడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు ఎవరు అనేది క్లారిటీ మీ వైపా వారి వైపా అని అంటే ఎవరిని కూడా ఇద్దరిని కూడా మ్యానిపులేట్ చేసుకుంటూ ఉంటారండి. పూర్తిగా వాళ్ళే కావాలి అని చెప్పరు, అలాగే మీరే కావాలని కూడా చెప్పారన్నమాట. మీ దగ్గరికి వెళ్ళేమో థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళను అనే విధంగా బిహేవ్ చేస్తారు మీ దగ్గరికి వచ్చేసి. అలాగే థర్డ్ పార్టీ వారి దగ్గరికి వెళ్ళేమో నాకు థర్డ్ పార్టీ వారు వద్దు అనేసి చెప్తారనమాట. అంటే ఇక్కడి విషయాలు అక్కడ, అక్కడి విషయాలు ఇక్కడ చెప్పుకుంటూ తన జీవితాన్ని నెట్టుకుంటూ ఈ పర్సన్ అయితే ముందుకు వెళుతూ ఉన్నారు. ఈ ఇద్దరి వైపు కూడా ఇతని యొక్క ఆలోచనలు ఫిఫ్టీ ఫిఫ్టీగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. పూర్తిగా ఎవరి వైపు కూడా ఈ పర్సన్ అయితే లేరండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. తన ఏంటంటే తన సంతోషం, తన ఆహ్లాదం, తన ఎంటర్టైన్మెంట్, తనదే పై చేయి ఉండాలి, తనదే అప్పర్ హ్యాండ్ ఉండాలి. ఏ విషయంలోనైనా తను మాత్రమే నెగ్గాలి. థర్డ్ పార్టీ దగ్గర కూడా థర్డ్ పార్టీకి కూడా పూర్తిగా లోబడి పర్సన్ అయితే ఉండరండి. థర్డ్ పార్టీని కూడా మ్యానిపులేట్ చేస్తారు. చేస్తేనే థర్డ్ పార్టీ నా కోసం ఇన్ని సాక్రిఫైజెస్ వాళ్ళ పర్సన్ని కాదనుకొని వచ్చారు అని ఈ ఈ వ్యక్తికి అన్ని డెడికేటెడ్గా సర్వ్ అయితే చేస్తుంది. ఈ వ్యక్తి థర్డ్ పార్టీని, అది ఫ్యామిలీ అయినా రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఎవరైనా కూడా మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారో అలా ఎవరినైనా కూడా ఆ వ్యక్తి తనకు అనుకూలంగా మార్చుకొని థర్డ్ పార్టీని కూడా పరిపాలిస్తూ ఉన్నాడు. పూర్తిగా ఎవరి వైపు లేడు ఈ వ్యక్తి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అతని లోపలనే అంటే రియలైజేషన్ అనేది వచ్చింది. అంటే మీ వైపా వారి వైపా అంటే ఎవరి వైపు ఈ వ్యక్తి పూర్తిగా ఉండడు. టర్న్ అయ్యి అంటే అతని లైఫ్ అయితే మారబోతుందండి. మీ పర్సన్ యొక్క లైఫే మారబోతుంది. మరి తను మీ దగ్గరికి వస్తారా, థర్డ్ పార్టీ దగ్గరే అలాగే ఉండిపోతారా చూద్దాము మిగతా ఎనర్జీస్ ఎలా వస్తాయో. కానీ ఇతని లోపలైతే మానసికంగా అయితే పరివర్తన అనేది అయితే వస్తుంది. ఇతను మీ నుంచి విడిపోయి కూడా ఒక టెన్ ఇయర్స్ ఎబో అయితే అవుతుంది. మీరు మీ యొక్క ఏజ్ కూడా వ్యూవర్స్ది thirty five to forty five above అయితే ఉంటుందండి. మీ ఇద్దరు కూడా అంటే మీరు కలిసి ఉన్నా కూడా కలిసి లేనట్లే, అంటే ఒకే ఇంట్లో ఉన్నా కూడా మీరు బద్ధ శత్రువులు అండి. కొందరేమో లాంగ్ డిస్టెన్స్లో ఉండడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సను మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తారంటే మీ యొక్క మైండ్ సెట్ మొత్తం తను పూర్తిగా చదివినట్టు, మీరు లో ఎనర్జీలో ఉంటున్నట్టు, తనేమో హై ఎనర్జీలో ఉన్నట్టు అలా తను ఫీల్ అవుతూ ఉంటాడు. మీరు కూడా ఈ వ్యక్తి ఇప్పుడు ఎంతే, ఎప్పుడు నేను ప్రేమ చూపెట్టినా విషం చిమ్మిస్తూనే ఉంటారు, ఇలాంటి వా వ్యక్తికి నేను ప్రేమ చూపెట్టినా వృధా, నా లైఫ్ ఏదో నేను లీడ్ చేయాలి అనే మైండ్ సెట్ తోటి మీరు ఉంటారండి. అక్కడ థర్డ్ పార్టీ దగ్గర ఎలా బిహేవ్ చేస్తారంటే తను మిమ్మల్ని సాక్రిఫైస్ చేశాను అన్న ఆనందంతో అక్కడ చెప్పడం వల్ల థర్డ్ పార్టీ దగ్గర ఈ వ్యక్తికి తన యొక్క ఫిజికల్ నీడ్ పరంగానైనా మనీ పరంగానైనా కొంత సపోర్ట్ అనేది వస్తుందన్నమాట. అంటే ఈ వ్యక్తి థర్డ్ పార్టీని కూడా యూటిలైజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ని చీటర్గా చూపిస్తుంది. మీ యొక్క వ్యూవర్స్ యొక్క వ్యక్తి వెరీ వెరీ చీటర్. ఇతను కొంచెం మైండ్ సెట్ ఏంటంటే తనకు అనుకూలంగా ఉన్న దగ్గర ఉంటారు, ప్రతికూలంగా ఉన్న పరిస్థితుల నుంచి పారిపోయే వ్యక్తిత్వం మైండ్ సెట్ అండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అయితే వచ్చేసింది. తను ఇప్పుడు మారుతూ ఉన్నారు. అంటే మీ దగ్గర సిచ్యువేషన్స్, థర్డ్ పార్టీ దగ్గర ఉండే సిచ్యువేషన్స్ అన్నీ కూడా చదువుతూ ఉన్నారు. అంటే తన బుర్రకి ఎక్కించుకుంటూ ఉన్నారనమాట. అలాంటి మైండ్ సెట్ తోటి మీ పర్సన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. కొంత అంటే ఏంటంటే యాటిట్యూడ్ అనేది చాలా ఎక్కువగా చూపిస్తారు. నియంతృత్వము తోటి కూడిన పోకడతోటి ఉండడం అయితే జరుగుతుందండి మీ వ్యక్తి. తనకి ఎవరికి కూడా స్టాండ్ ఇచ్చేంత స్ట్రెంగ్త్ లేదు. మీకు కానీ థర్డ్ పార్టీకి కానీ ఎవరికి కూడా నేను ఉన్నాను అనే ఫుల్ సపోర్ట్ అయితే ఎవ్వరికి ఇవ్వరు. అంటే అక్కడ తనకి ఏదైనా కష్టకాలం ఉందనుకోండి, మా వ్యక్తి తిడుతుందనే మీ లైఫ్లో ఉంటారు. లేదా థర్డ్ పార్టీ దగ్గర మీకేమైనా ఇబ్బందులు ఉంటే థర్డ్ పార్టీ వారి దగ్గరికి వెళ్ళిపోవడం. కానీ తను ఎప్పుడు నేను ఉన్నాను అనే ఎనర్జీలో వచ్చేసి మాత్రం చూపెట్టరు. ప్రతి పరిస్థితుల్లో మీ దగ్గర తప్పించుకుంటారు, థర్డ్ పార్టీ దగ్గర తప్పించుకోవడం అయితే జరుగుతుంది. తప్పించు సమయానికి తప్పించుకు తిరుగుబాటు ధన్యుడు సుమతి అనేలాగా మీ పర్సన్ అయితే బిహేవ్ చేస్తూ ఉంటారండి. నైట్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. అంటే మీ యొక్క వ్యక్తికి ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, అలాగే ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. అంటే తను థర్డ్ పార్టీని వదిలేయాలనే ఇంటెన్షన్ కూడా తనకైతే ఉంది. కానీ తనకు పూర్తి ధైర్యం అనేది చ సరిపోవడం లేదు. అందువల్లనే పర్సన్ ఆగి చూస్తూ ఉన్నాడనమాట. వ్యూవర్స్ యొక్క లైఫ్లోనే పూర్తిగా ఉండిపోవాలనే ఇంట్రెస్ట్ అయితే అతనికి అయితే ఉంది. కానీ అందుకు తగిన ధైర్యము, సాహసము, డబ్బు సంపాదన లేదు. అంటే లేకపోవడం వల్ల కూడా తను మీ లైఫ్లోకి పూర్తిగా మీకే తన లైఫ్ డెడికేట్ చేసి కూడా ఈ వ్యక్తి ఉండలేకపోతూ ఉన్నారు. అలాంటి మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. ఈ పర్సన్ వ్యూవర్స్కి అయితే చాలా పెయిన్ అయితే కలిగిస్తూ ఉన్నారు. తను ఎంజాయ్ చేస్తూ ఉన్నారు రెండు దిక్కులో కూడా. అంటే మీ దగ్గర అలాగే థర్డ్ పార్టీ వారి దగ్గర ఆ ఇద్దరు ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ తనైతే ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉన్నారు. కానీ మీకైతే పెయిన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. విపరీతమైన పెయిన్ అనేది ఇచ్చేసి మిమ్మల్ని అంటే మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోనివ్వకుండా మిమ్మల్ని ఒక స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టేసి మీ ఎమోషన్స్ తోటి అయితే మీ పర్సన్ అయితే ఆడుకుంటూ ఉన్నారండి. అంటే మీ తన వల్ల మీ సంతోషము, మీ ఎంజాయ్, ప్రతి మనిషికి కూడా కోరికలు ఉండడం అనేది సహజమండి.
ఏం చేయాలో అర్థం కాని దిక్కుతోచని స్థితిలో మీరైతే ఉంటూ ఉన్నారు. మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. అంటే తను మారడం కోసము మీరు డిఫరెంట్ డిఫరెంట్ వేస్ అనేటివి కూడా మీరైతే ప్రయత్నించారండి. అంటే తనకి ఫైనాన్షియల్ సపోర్టు లేదా తను అంటే మిమ్మల్ని మీరు తను అట్రాక్ట్ అయ్యే విధంగా కూడా కొన్ని సిచ్యువేషన్స్లో క్రియేట్ చేశారు. కానీ తన యాటిట్యూడ్ మాత్రం మారలేదు. ఇక ఫైనల్గా మీరే తనని లీవ్ చేయడం అయితే జరిగింది. కానీ తను మాత్రం మీ వైపు అయితే వస్తూ ఉన్నారండి, వ్యూవర్స్ వైపే వస్తూ ఉన్నారు. కానీ తనకి ఆ పరిస్థితులకి ఒక ఫైనాన్షియల్గా స్టాండ్ గిట్లా నేను తీసుకోలేనేమో అనే భయం అయితే ఆ వ్యక్తిలో ఉంది. అంటే ఇప్పుడు తన సంపాదించింది మొత్తము తన వ్యసనాలకి, తన లగ్జరీ లైఫ్కి, తన టూర్స్కి, తన ట్రిప్స్కి వదిలేసుకున్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చి పూర్తిగా స్టాండ్ తీసుకొని ఉన్నా కూడా మీరు కూడా అడుగుతారు కదా, మీకు కూడా హక్కు ఉంది. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లేదంటే లివింగ్ రిలేషన్లో ఉన్న ఎవరైనా కూడా మీకు ఇన్ ఇంతకాలం మీతోటి వారు లివింగ్లో ఉన్నారు కాబట్టి మరి మన మా సిచ్యువేషన్ ఏంటి అనేసి మీరు ఎవరైనా నిలదీయడం అనేది జరుగుతుంది. కాబట్టి తనకి స్టాండ్ ఇచ్చే అంత కెపాసిటీ లేదు కాబట్టి ఆ పర్సన్ అయితే ఆ బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారండి. ధైర్యం అనేది అయితే కోల్పోయి ఒక డబుల్ మాస్క్ అనేది వేసుకొని ఒక చీకటి కోణంలో అనేది తను గడుపుతూ ఉన్నాడు. మీ ముందుకు వచ్చే అంత ధైర్యం కూడా ఈ వ్యక్తికి అయితే లేదు. అంటే ఒక స్టాండ్ తీసుకొని అయితే ఉండడు. అంటే పరిస్థితులకు ఎవ అంటే ప్రతి మనిషి జీవితంలో ఆటుపోట్లు, కష్ట సుఖాలు అనేటివి అయితే ఉంటాయి. మీ వ్యక్తి ఏంటంటే సుఖానికి నేను ముందున్నానంటారండి, కష్టానికి పది అడుగులు వెనక్కి వెళ్ళి పారిపోతారనమాట. అలాంటి వ్యక్తి అనమాట. అంటే మీరు వ్యూవర్స్ ఏదైనా కష్టపడి సంపాదించినా తను మీ పైన పడి ఒక అనొద్దు కానీ ఒక పందికొక్కు మాదిరిగా పడి తినడం అయితే జరుగుతుంది. అది ఒక జీవేనండి, అది బ్యాడ్ వర్డ్ ఏం కాదు నేను అన్నది, మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. తను ఎప్పుడు మీ పైన పడి దోచుకొని తినడమే కానీ మీకు పెట్టిందంటూ మిమ్మల్ని పోషించిందంటూ పెద్దగా ఏం లేదు. అలాంటి పర్సన్ అనమాట. అలాంటి మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు, అలాంటి ఇంటెన్షన్ తోటి కూడా వారైతే ఉన్నారు, మీ వైపే ఉన్నాయి. ఎందుకంటే వ్యూవర్సే తన యొక్క లైఫ్ పార్ట్నర్ అండి, సోల్మేట్ కావడం వల్ల కూడా మీకు ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టడం అయితే జరుగుతుంది. మీకు తన లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, హార్ట్ బ్రేక్ హార్ట్ బ్రేక్ తనకి జరిగింది. తనకి జరిగిన హార్ట్ బ్రేక్ ఆ థర్డ్ పార్టీకి కూడా అదే థర్డ్ పార్టీ ఉండడం అయితే జరిగిందండి. ఇప్పుడు వీళ్ళు ఈ థర్డ్ మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి మీకు కూడా హార్ట్ బ్రేక్ చేశారు. అంటే మీ లైఫ్లోకి ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది తేవడం, తనంతట తానుగా ఇలాంటి క్లిష్ట పరిస్థితులు అయితే సృష్టించడం అనేది జరిగింది. మీకు ఎనలేని ద్రోహం అయితే చేశారు. మీరు ఇప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ మారితే బాగుండు, మీ లైఫ్లోకి వస్తే బాగుండు, ఈ పర్సన్ ఇకనైనా మారరా, ఎంత లైఫ్ టైం మొత్తం ఇలాగే ట్రావెల్ చేసుకుంటూ ఉంటారా, ఇక ఎప్పుడు మాకు మంచి రోజులు వచ్చేటి అని మీరైతే ఎంతో ఆశగా హార్ట్ఫుల్గా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మీ పెయిన్ అనేది అది మీకు తప్ప ఇంకా ఎవ్వరికి కూడా తెలియదు. విపరీతమైన పెయిన్ అనేది మీరైతే వ్యూవర్స్ అయితే అనుభవిస్తూ ఉన్నారండి. ఇలాంటి మైండ్ సెట్ తోటి మీరైతే ఉన్నారు. తను కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే తను ఎవరిని కూడా సాటిస్ఫై చేయలేకపోతూ ఉన్నారు. అటు థర్డ్ పార్టీని చేయలేకపోతున్నారు, అలాగని మిమ్మల్ని కూడా. అంటే థర్డ్ పార్టీ ఏమేం కమిట్మెంట్లు అడుగుతుందో ఆ కమిట్మెంట్లు అన్నీ తనైతే ఫుల్ఫిల్ అయితే చేయలేకపోతూ ఉన్నారు. తన ఎమోషన్స్ హిడెన్గా అయితే దాచిపెట్టుకొని అయితే ఉంటూ ఉన్నారండి. ఆలోచిస్తూ ఉన్నారు. ఏ యాటిట్యూడ్కి అయితే ఏ మాత్రం తగ్గరండి మీ పర్సను. చాలా పొగరుబోతు గర్విష్టి పర్సను. ఎప్పుడు ఏదో చేసినలాగా ఒక పబ్లిక్గా ఇమేజ్ ఉన్న పర్సన్గా, అంటే షోకులకైతే ఏం తగ్గదు అని అంటారు కదా, అలాంటి మైండ్ సెట్ తోటి ఉన్న పర్సన్ అన్నమాట. మీ పర్సన్ ఆడవారైనా మగవారైనా అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సను. ఓవరు ఎమోషన్స్ అనేటివి చూపిస్తూ ఉంటారు. నీతులు చెప్పమంటే ఎవరైనా మీ పర్సన్ తర్వాతనే అన్ని నీతులు అయితే చెప్తారు. మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకున్నారండి. వ్యూవర్స్ యొక్క ఎమోషన్స్ తోటి అయితే మిమ్మల్ని ఆల్ ఇన్ వన్గా మీ లైఫ్ అయితే, అంటే తను ఉన్నా కానీ లేని లైఫ్ అనేది మీకు తను బ్రతికి ఉండగానే తాను బ్రతికి లేనట్లుగా అలాంటి లైఫ్ అయితే మీతోటైతే లీడ్ చేయించడం అనేది జరిగింది. మీరు మీ లైఫ్లో మీరు ఉందామనుకుంటే కూడా ఈ పర్సన్ మీతోటి రిలేషన్ అనేది పూర్తిగా ఎండ్ అనేది చేసుకోకుండా దాన్ని హోల్డ్లో పెట్టేసి ఇలా మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ లైఫ్ అయితే ముందుకు నెట్టుకు వెళ్తూ ఉన్నారు. తన వల్ల మీకు ఎప్పుడు బర్డెను, పెయిన్ ఇది తప్ప సంతోషం అంటూ మీరు చూసింది ఏది లేదు. మీకు సంతోషం అనేది లేకుండా చేశారు. ఇది మీకు కూడా ఒక కొంత అయితే కర్మ అండి వ్యూవర్స్కి. మీ కర్మ వల్లనే మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే అనుభవించడం అనేది జరుగుతుంది. తను సెలబ్రేషన్ చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. హౌస్ ప్లానింగ్ అయితే చేస్తూ ఉన్నారు వ్యూవర్స్ యొక్క పర్సను. మీతోటి ఒక హౌస్ అనేది తీసుకోవాలి, మీకు దాంట్లో సెలబ్రేషను దాంట్లోకి రావడము అనేది ఆ వ్యక్తి అయితే ప్లాన్ చేస్తూ ఉన్నారు. కానీ తనకి కరెక్ట్ టైం అనేది కుదరడం లేదు, సెట్ కావడం లేదు. తను వేసిన ప్లాన్స్ అనేటివి కూడా ఫెయిల్ అవుతూ ఉన్నాయి. కానీ ఆ వ్యక్తి ఇంకొక ఫోర్ మంత్స్ తర్వాత అలాంటి ప్లానింగ్స్ కూడా చేయబోతూ ఉన్నారు. తనకి అలాంటి ఆలోచనలు అయితే ఉన్నాయి. అంటే ఆ ప్రతి వ్యక్తిని కూడా నువ్వు ఏదో ఎంజాయ్ చేసావు, నీకు ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్స్ ఉన్నాయి, కానీ నీ ఫ్యామిలీ కోసం నువ్వేం చేసావు అని ఆ వ్యక్తిని నిందించడం, అడగడం అయితే జరుగుతుంది కదా. అందువల్ల ఈ వ్యక్తి అంటే తన భార్య బిడ్డల కోసం అయితే ఒక హౌస్ అనేది అయితే తీసుకోవాలి అనే లాంటి మైండ్ సెట్ తోటి అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీ లైఫ్ అయితే బెటర్గా మారబోతుందండి వ్యూవర్స్ యొక్క లైఫ్. మీకు ఎగ్జాక్ట్లీగా ఫోర్ మంత్స్ తర్వాతనైతే మీరు మంచి న్యూస్ అనేది వినబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి చేంజెస్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. ఆటోమేటిక్గా చేంజ్ అనేది కలుగుతుంది. మీకు కూడా ఆల్రెడీ తన లోపల చూపిస్తూ ఉంటాయండి. మీ కొందరికేమో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు మీ పర్సన్, కొందరేమో మీ లైఫ్లోనే మీ వ్యక్తి ఉండడం అయితే జరిగింది. మీరు అవన్నీ కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. తనతోటే ఉన్నా కానీ మీరు పెయిన్ అనేది అయితే అనుభవిస్తూ ఉన్నారండి. మీరు అనుకున్న లైఫ్ అయితే చూడబోతూ ఉన్నారు.
మీకంటూ కూడా అంటే మనకు ఇయర్లీ అయితే సీజన్స్ ఎలాగా మారుతూ ఉంటాయో ప్రతిరోజు ఈ మినిట్ ఇలాగే ఉండదండి. మినిట్స్ మారుతాయి, అవర్స్ మారుతాయి, డేస్ మారుతాయి, వీక్స్ మారుతాయి, అలాగే మంత్స్ మారుతాయి, అలాగే గ్రహాలు నక్షత్రాలు ఇవన్నీ మారడం వాటి ప్రభావం ప్రతి వ్యక్తి మీద ఉంటుందండి. అలాగే మీ వ్యక్తిలో కూడా చేంజెస్ రావడం అనేది మీకున్న ఈ శని ఎఫెక్ట్ వల్ల మీకు ఇదంతా జరగడం ఇదంతా కూడా జరుగుతూ వచ్చింది. కర్మ అనేది మీకు కూడా రిలీజ్ అయితే కాబోతుంది. మీరైతే మంచి శుభకార్యాలకైతే వెళ్ళబోతూ ఉన్నారు. మీరే ఆ ఓన్గా కూడా కట్టుకోబోతూ ఉన్నారు. మీరు అనుకున్న లైఫ్ అయితే లీడ్ చేస్తారండి వ్యూవర్స్. అందుకు మీ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేస్తే లైఫ్ అనేది టర్న్ అవుతుంది అంటే తనకి ఏంటంటే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. వ్యూవర్స్కే కమిట్మెంట్ ఇచ్చే విధంగా ఆ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్ అంటే తను ఎంత ఎంజాయ్ చేసినా తన పిల్లల కోసము అయితే తను పాటుపడ ఉండాలి కదా, అలాగనమాట. తన చేతిలో అరచేతిలో ప్రపంచం ఉంది అనేలాగా మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే ఇప్పటికిప్పుడు ప్లాన్ కూడా మార్చేస్తారు. అంటే పాజిటివ్గా ఉన్నదాన్ని నెగిటివ్గా, నెగిటివ్గా ఉన్నదాన్ని పాజిటివ్గా చేంజ్ చేసే అంత కెపాసిటీ అయితే ఉంది. ఫస్ట్ కార్డే మెజిషియన్ రావడం అయితే జరిగింది అలాంటి పర్సన్. కాబట్టి వ్యూవర్స్ లైఫ్ అయితే టర్న్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. మీరైతే మంచి రోజులు అయితే చూడబోతూ ఉన్నారు. మీకు ఇప్పటిదాకా ఆ పర్సను రాంగ్ పర్సను అని మీరు తన పైన హోప్స్ అన్నీ కొట్టేసుకొని మీ లైఫ్లో మీరు ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక మాకు ఈ పర్సన్ వల్ల ఎలాంటి గుడ్ న్యూసెస్ అనేటివి ఉండవు, మేము ఎప్పుడు బిట్టర్నెస్ చూడడమే, చేదు రోజులు చూడడమే అనుకుంటూ ఉంటారు. ఆ వ్యక్తి పైన ఇంటెన్షన్స్ కూడా మీరు మార్చుకోలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే మీకు చాలా పెయిన్ చాలా ఇయర్స్ నుంచి, అంటే మన మధ్యలో ఉన్న ఒక వ్యక్తి తను పూర్తిగా ఎక్స్పైర్ అయిపోయిన ఒక వన్ ఇయర్ పాటు మాత్రమే పెయిన్ అనేది ఉంటుంది. ఆటోమేటిక్గా ఆ వ్యక్తి మన కళ్ళ ముందు నుంచి మన కంటికి దూరంగా కనబడకుండా ఉంటారు. అప్పుడు మనం మర్చిపోవడం అనేది జరుగుతుంది. మనకు దేవుడిచ్చిన అద్భుతమైన గిఫ్ట్ ఏంటంటే జ్ఞాప అది మతిమరుపు. మతిమరుపు అనేది లేకుండా ఉంటే ఈరోజు ప్రతి ఒక్క జీవికి కూడా ప్ర ఎన్నో రోగాలు అయితే వచ్చి ఉంటాయండి. అంటే ఇప్పుడు డయాబెటీస్, షుగరు ఇవన్నీ వాళ్ళకి పెరిగేసి వాళ్ళు అసలు భూమి పైన ఉండనే ఉండరనమాట. ఎప్పుడు మనకు హాని చేసిన వాళ్ళకి మనం హాని చేయాలనే విధంగా మనకి డే అండ్ నైట్ అనేటివి ఉండడం వల్ల కూడా మన బాధ అనేది మర్చిపోవడం. ఈ రోజులు అంటే ఏవేవలైనా ప్రతిదానికి కాలమే సమాధానం చెప్తుంది అని అంటే ఇప్పుడు దొరకని సమాధానము ఫ్యూచర్లో దొరుకుతుంది. ఎందుకంటే అప్పటి వరకు పరిస్థితులు అనేటివి సద్దు మణుగుతాయి. దానివల్ల కూడా హోప్స్ అనేటివి వదిలేసుకోవద్దు. మీ లైఫ్ మీ చేతిలోకి వస్తుంది. వ్యూవర్స్ అయితే భయపడాల్సిన అవసరం అయితే లేదండి. మీరు అనుకున్న విధంగా మీ గమ్యాన్ని రీచ్ అవుతారు. మీ పర్సన్లో కూడా చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి. మీకు ఎంత పెయిన్ ఇచ్చారో, కాకపోతే మీరు పెయిన్ అనుభవించారో అది ఇక మీ కర్మలో రాసిపెట్టి ఉంది కాబట్టి తన వల్ల మీకైతే హ్యాపీనెస్ అనేది లేదు. ఈ కొందరు వల్ల అంటే తను మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కాబట్టి మీరు భరించాలి, అది తప్పదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. తన లోపల కూడా చేంజెస్ వస్తున్నాయి. తను తను మారడానికి మీరు ఎన్నో ప్రయత్నాలు అయితే చేశారు, బట్ తను మారలేదు. కానీ తనకు కొన్ని స్ట్రోక్స్ అనేటివి తగిలాయి అన్నమాట. అంటే కొందరికి వాళ్ళకి ఆ డైరెక్ట్ లైవ్గా పెయిన్ అనేది అనుభవిస్తేనే వారికి ఆ వ్యక్తుల విలువైన, సిచ్యువేషన్స్ యొక్క వాల్యూ అయినా, మనీ వాల్యూ అయినా ఏదైనా తెలవడం అనేది అయితే జరుగుతుంది. పెయిన్ అనేది లేకుండా ఏ వ్యక్తికి కూడా పరివర్తన అయితే రాదు. తనకి కూడా పరివర్తన అయితే వస్తుంది, ఆల్రెడీ వచ్చేసింది. మీ వైపే ఆలోచనలు అయితే ఉన్నాయి. మీ లైఫ్ అయితే పాజిటివ్గా మారబోతుంది. థర్డ్ పార్టీని కూడా ఈ పర్సన్ అయితే యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నారు. పూర్తిగా అయితే లీవ్ చేయలేదు, తనతో పాటు కూడా లివింగ్లో అయితే ఉన్నారు ఎట్ ప్రజెంట్ కూడా. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. తను కూడా అలసిపోయారు. అంటే ఆ రెండు లైఫ్లు జీవించుకుంటూ తనది కానీ కుటుంబంతో తన కుటుంబంలాగా ఎక్స్పోజ్ ఎన్ని రోజులైనా చేయగలుగుతారు? చేయలేరు కాదుగా, చేయలేరు కదా. మన పాత్ర అయినప్పుడే దాంట్లో మనం జీవించగలుగుతాం. మన పాత్ర కానప్పుడు దాని టైం అయిపోగానే మళ్ళీ ఆటోమేటిక్గా యథావిధంగా మన పాత్రలోకి రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీ వ్యక్తి కూడా తన పాత్రలోకి తను వచ్చేసారు. అంటే రియల్గా మారబోతూ ఉన్నారు, ట్రూత్గా. అది మీరు నమ్మితే జరుగుతుంది. ఎందుకంటే మీరు నమ్మనంత కాలం సిచ్యువేషన్స్ ప్రతిదీ కూడా నెగిటివ్గానే కనబడడం అనేది జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. ఫైనల్ కార్డ్ ఏమొచ్చిందో చూద్దాం. జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నారండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ కూడా మీ లైఫ్లోకి, థర్డ్ పార్టీ లైఫ్లోకి జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నారు. పూర్తిగా అయితే వదిలిపెట్టలేదు థర్డ్ పార్టీని, ఉన్నారు. అంటే ఆ టైం వచ్చినప్పుడు కూడా థర్డ్ పార్టీ వదిలిపోవడం అనేది జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. కొట్లాటలు గొడవలు కూడా జరుగుతాయి. బాటమ్ ఆఫ్ the deck వచ్చింది. థర్డ్ పార్టీ తోటి కొట్లాటలు గొడవలు అనేటివి జరుగుతాయి. మీ పర్సన్ స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు. తనకి హండ్రెడ్ పర్సెంట్ మీరే ఒక స్టార్ లాగా కనబడబోతూ ఉన్నారు ఫ్యూచర్లో. మనీ కూడా అప్పుడు ఫోకసింగ్ అనేది పెడతారు. అంటే ఎంత ఏ వ్యక్తికైనా ఈ కోల్పోయింది మళ్ళీ తిరిగి రావాలి అనేది అలా జ్ఞానోదయం అనేది కలుగుతుంది. స్పయింగ్ అనేది చేస్తూ ఉన్నారండి మీ పర్సన్ మిమ్మల్ని. మీకు కనుక triple three number, triple eight number, పదే పదే త్రిబుల్ ఫైవ్ నెంబర్స్ ఇవి కనిపిస్తే మీకైతే యూనివర్స్ యొక్క కృప అయితే ఉన్నట్లండి. కలర్స్ ఏమో పదే పదే ఎక్కువగా లైట్ గ్రీన్ కలరు లేదంటే లైట్ పింకిష్ కలరు కనుక కనబడితే మీకైతే హండ్రెడ్ పర్సెంట్ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నట్టు, యూనివర్స్ మీ వైపు ఉన్నట్టు, మీ పర్సన్ మీ లైఫ్లోకి పూర్తిగా వస్తారు. అది కూడా ఎంతో దూరం అయితే లేదు. మీరు అనుకున్న విధంగా మీ లైఫ్ అయితే ఉండబోతుంది. తానే ఆల్రెడీ కోల్పోయిన లైఫ్ అంతా ఫ్యూచర్ ఇలా ఉండాలి అలా ఉండాలని ప్లానింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మంచి యాటిట్యూడ్ తోటి అయితే మారబోతూ ఉన్నారు. అంటే ఏ వ్యక్తి అయినా పూర్తిగా చెడ్డ వ్యక్తిగా నిరూపించుకోవాలని ఎవ్వరికీ ఉండదు. ప్రతి మనిషి కూడా గుడ్ అని అనిపించుకోవాలని అనుకుంటారు. కానీ వాళ్ళకి ఎదురైన సిచ్యువేషన్స్, వాళ్ళ లైఫ్లోకి వచ్చిన ప పర్సన్స్ వీళ్ళు వాళ్ళకి అట్రాక్ట్ కావడం, వాళ్ళకి వీళ్ళు అట్రాక్ట్ కావడం, ఒకరికొకరు ప్రపోజల్స్ చేసుకోవడం, ఫ్యామిలీ ఉన్నదన్న సంగతి మర్చిపోవడం, దీనివల్లనే ఈ ఎఫైర్స్లోకి వెళ్ళడము, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ చేసుకోవడం, మళ్ళీ ఆ కర్మ అయిపోగానే మళ్ళీ రియలైజ్ కావడం, మళ్ళీ తర్వాత వాళ్ళ పర్సన్స్ తోటి ప్యాచప్ కావడం అనేది జరుగుతుందండి. ఇది కర్మ. కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. జే లెటర్ అండి, J letter, U letter, S letter అండి, S letter, M letter, Y letter, P letter, I letter, A letter, D letter, Q letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాం. Twenty eight, twenty five, ten, nine, twenty two, sixteen, twenty nine, thirty one, one, seven, thirty, twelve, twenty seven ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ఏదైనా ప్రపోజల్స్ లేదా రీయూనియన్ ప్రపోజల్ ఏది అయినా ఎన్ని వారాల్లో వస్తుంది, ఏ మంత్లో వస్తాయో చూద్దాం. పాజిటివ్గా రావాలి, చాలా త్వరగా రావాలని అయితే కోరుకుందామండి. జూలై మంత్ వచ్చిందండి, October month, next year April వచ్చిందండి, September month, December month, June అండి, ఫిబ్రవరి నెక్స్ట్ ఇయర్. కొందరికేమో త్రీ వీక్స్ అంటే జూన్ చూపిస్తుందండి, కొందరికి వన్ వీక్ ఈ మంత్లో కూడా మీకు తన నుంచి ఏదో ఒక న్యూస్ అయితే తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. మీకు రాశుల పరంగా చూసినట్లయితే ఏ ఏ రాశులు వస్తాయో కూడా చూద్దాం. కుంభరాశి అండి, మకర రాశి, మీనరాశి, ధనస్సు రాశి, మిథున రాశి, మేషరాశి ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. మీరు ఎప్పుడు హై ఎనర్జీలో ఉండండి, పరిస్థితులు ఆటోమేటిక్గా అవే చక్కబడతాయి, ఎప్పుడు ఒకేలాగా ఉండవండి. కాలం అనేది ఎవరి చేతిలో బందీ కాదు, దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. మీరు కూడా మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళండి, ఆటోమేటిక్గా సిచ్యువేషన్స్ అవే చేంజ్ అవుతూ ఉంటాయి.
అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఒక అన్ఎక్స్పెక్టెడ్ సంఘటన ఏదో అయితే జరగబోతుందని యూనివర్స్ అయితే సమాధానం ఇస్తుంది. రికవరీ, మీరు కోల్పోయిందంతా కూడా తిరిగి అయితే పొందగలుగుతారండి. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళండి అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. వాకింగ్ అవే, మీరున్న సిచ్యువేషన్లో నుంచి ముందుకైతే వెళ్ళిపోండి అని యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. Your ready, ప్రతిదానికి మీరు సిద్ధంగా ఉండండి అని కూడా యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. థర్టీ టు ఫార్టీ పర్సంటేజ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.